భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం దాచారం గ్రామానికి చెందిన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి మారవేణి చంద్రశేఖర్ యాదవ్ నియమితులయ్యారు. ఈ మేరకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే భాగ్యమ్మ ఫౌండేషన్ చైర్మన్ గిద్దే రాజేష్ బుధవారం రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో నియామక ఉత్తర్వులు జారీ చేసి నియామక పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వికలాంగుల హక్కుల పరిరక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా నియమించిన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ కి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఏదయ్య బాబుకి స్పెషల్ బీఈడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర నాయకులు వాంకుడోతు లాల్ సింగ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
జర్నలిజం కోర్సును అభ్యసిస్తూ మరి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పక్షాన ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మరి పోరాటం చేయాలని చెప్పేసి వారు ముందుకు వచ్చినటువంటి సందర్భంలో వారిని రాష్ట్ర నాయకత్వం భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ ఏకగ్రీవంగా వారిని రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడిగా ఈరోజు నియామకం చేయడం, ఈ సందర్భంగా నియామకం చేసిన సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను వారికి ఈరోజు నియామక పత్రాన్ని అందజేసి వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నానాటికి కూడా వికలాంగుల సమాజం మీద దాడులు పెరిగిపోతున్నాయి. వికలాంగులను కేవలం ఓట్ బ్యాంకు రాజకీయాలకి రాజకీయ పార్టీలు వాడుకుంటూ వికలాంగుల సమాజాన్ని విస్మరిస్తున్నటువంటి సమాజంలో సమయంలో వికలాంగుల హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం వికలాంగుల సమాజం అంతా కూడా సంఘటితంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే పోరాటం చేసినామో సకల జనుల సమ్మె మాదిరిగానే వికలాంగుల సమాజం కూడా ఏకతాటి మీదకి వచ్చి హక్కుల సాధన కోసం, ఆత్మ గౌరవం కోసం, రాజ్యాధికారంలో వాటా కోసం సంఘటితంగా పోరాటం చేయాలని చెప్పేసి మరి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నటువంటి శుభ సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా మరి రాష్ట్రంలో వికలాంగుల సమస్యల మీద నేను సైతం పోరాటం చేస్తానని ముందుకు వచ్చిన చంద్రశేఖర్ యాదవ్ గారికి రాష్ట్ర కమిటీ అంతా కూడా యువజన విభాగం అధ్యక్షుడిగా వారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. మరి వారి మీద పెట్టినటువంటి బాధ్యతలను తూచా తప్పకుండా నిర్వహించి ఈ రాష్ట్రంలో నాకు ఎదురే లేదని చెప్పేసి వికలాంగుల సమాజాన్ని ఎన్నికల ముందు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి వికలాంగుల సమాజం ఓట్లకు కొల్లగొట్టి వికలాంగుల పింఛన్లు మేము గెలిచిన అదే రోజుల్లో అంటే గెలిచి ఎప్పుడైతే గెలుస్తామో అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి, అదేవిధంగా వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి, అదేవిధంగా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా గుర్తిస్తామని చెప్పేసి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అతి త్వరలోనే హైదరాబాద్ కేంద్రంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. ఈ నిరసన కార్యక్రమాలు అన్నింటినీ కూడా దిగ్విజయంతం చేయడంలో యువజన విభాగం అధ్యక్షునిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలను కూడా సమాయత్తం చేసి ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి వికలాంగుల యువనాయకత్వాన్ని ప్రోత్సహించి హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం, రాజ్యాధికారంలో వాటా కోసం చంద్రశేఖర్ యాదవ్ గారు మరి కృతనిశ్చయంతో పోరాటం చేస్తారని చెప్పేసి ఆకాంక్షిస్తూ వారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. మరి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ యాదవ్ గారిని కూడా ఒక నిమిషం.
యాదవ్ నేను ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నిక చేసినటువంటి తెలంగాణ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నగారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు ఈదయ బాబు అన్నగారికి, అదేవిధంగా తెలంగాణ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పైన పెట్టినటువంటి బాధ్యతను తూచా తప్పకుండా పాటిస్తూ వికలాంగులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్రమాలపైన, వికలాంగులకు రావాల్సిన హక్కుల కోసము, వారికి జరగాల్సినటువంటి న్యాయం కోసము అహర్నిశలు పోరాటం చేస్తూ యువజన విభాగాన్ని పటిష్టం చేస్తూ ముప్పై మూడు జిల్లాల్లో నాకు ఇచ్చినటువంటి కర్తవ్యాలను నెరవేరుస్తానని చెప్పేసి, వికలాంగుల హక్కుల సాధన కోసము ఎల్లవెల్ల కృషి చేస్తానని చెప్పేసి, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఈరోజు నన్ను గుర్తించి ఈ యొక్క యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షునిగా అవకాశం ఇచ్చి నన్ను ముందర తీసుకుపోతున్నటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధినాయకత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.